Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే రాష్ట్ర ప్రభుత్వం రావడం జరిగింది. ఈ నెల 15వ తారీఖు లోపు ఇవన్నీ కూడా అధికారులు కనుక పూర్తి చేస్తే 16, 17 తారీఖుల నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు విడుదలయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా 2 విడతల డబ్బులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేయడం జరిగింది. మరి తాజాగా మూడవ విడతలో ఇంకా డబ్బులు పడాల్సినటువంటి వారు చాలామంది ఉన్నారు. అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారు. అలాగే అంటే ఆ సమస్యలు లేకపోయినా 6 దశల ధృవీకరణ, ఈ 6 దశల ధృవీకరణ సమస్య లేకపోయినా కానీ ఉన్నట్టు వచ్చి డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. నిజంగానే 6 దశల ధృవీకరణ వచ్చి డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా కూడా డబ్బులు పడినటువంటి వారైతే ఉన్నారు. ఇట్లా డబ్బులు పడినటువంటి వారు ఉండడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు వేయలేదు ప్రభుత్వం. మరి తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఏం చేయాలి ఏంటి, ఈ నెల 15వ తారీఖు లోపు చేస్తేనే డబ్బులు వేస్తామంటున్నారు. ఏం చేయాలి ఏంటి, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. డబ్బులు చాలామందికి రాలేదు కాబట్టి మరి ఏ కారణాల చేత ఆగింది, ఏ కారణాల చేత ఈ డబ్బులు రావట్లేదు అనే విషయాలన్నీ కూడా మీకు కంప్లీట్గా తెలియజేస్తాను నేను. దయచేసి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి మీరు మీతో పాటు మరికొంతమందికి తెలియాలి అంటే లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి. వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు పంపించండి. అలాగే కొత్తగా కనుక మీరు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో రూపంలో చెప్పలేనివన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన సమాచారం కూడా మన వాట్సాప్ ఛానల్లో ఉంది. దయచేసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్ లింకు పైన క్లిక్ చేసి మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని వివరాలు తెలుసుకోండి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ యొక్క పథకం ప్రారంభించారు. జూన్ 12వ తారీఖున ఈ పథకం ప్రారంభిస్తే తొలి విడతలో చాలామందికి డబ్బులు పడలేదు. ఎక్కువగా సమస్య లేకపోయినా కూడా సమస్య ఉన్నట్టు వచ్చి వారికి డబ్బులు పడలేదు, ఇదొకటి. అలాగే ఎలిజిబిలిటీ ఉన్నా కానీ డబ్బులు పడలేదు. ఇట్లాంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. మరి ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జూలై 10వ తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత జూలై 10వ తారీఖున విడుదల చేసిన వెంటనే మళ్ళీ కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జూలై 10వ తారీఖున దాదాపు 9,50,000 మందికి, అంటే తొలి విడతలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి, కొత్తగా 1వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లలకు ప్రభుత్వం ఈ రెండవ విడత తల్లికి వందనం డబ్బులనైతే వేయడం జరిగింది. మరి ఇక్కడ వరకు అంతా కూడా బాగానే ఉంది, మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రెండో విడతలో వేసినటువంటి వారిలో కూడా చాలామందికి డబ్బులు పడకపోవడం ఒక కారణం. మరి ఇక్కడ ఎలిజిబిలిటీ ఉన్నా కానీ, అంటే అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, ఇదొకటి. అలాగే మనకు చాలామందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది, ఇది ఒకటి. అలాగే కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది వీరికి. అలాగే కొంతమందికి ఎస్సీ విద్యార్థులకైతే సగం సగం డబ్బులు పడ్డాయి వారికి. అలాగే మనకు ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఉన్నట్టు వచ్చిన వారు గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది రైతు సేవకే మనకి ఏదైతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి. మరి అటువంటి వారికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులనైతే వేయడానికి ఒక అప్డేట్ తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ నెల 15వ తారీఖు లోపు రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు, కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 15వ తారీఖు లోపు అంటే రేపే మనకు ఎల్లుండి అనమాట. ఈ లోపు ఏం చేయాలంటే అధికారులంతా కూడా ఇప్పటికి వరకు కూడా పెండింగ్ ఉన్నటువంటి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి లబ్ధిదారులకు చెప్పి. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వచ్చిందో ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా వారికి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అంటే ఆదాయపు పన్ను కడుతున్నారని చెప్పేసి లేకపోయినా కూడా ఉన్నట్టు వచ్చిన వారి అవన్నీ కూడా క్లియర్ చేసేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎందుకు ఇంకా క్లియర్ చేయలేదంటే మీరు ఆల్రెడీ ఎన్బిఎం స్టేటస్లో చెక్ చేసినప్పుడు మీకు అక్కడ గ్రీవెన్స్ అనేది ఇంకా ఓపెన్ అనే ఉంటుంది, ఓపెన్ అని చెప్పి ఉంటుందన్నమాట. మరి ఓపెన్ అని చెప్పి ఉండడంతో చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది అంటే ఈ యొక్క సమస్య అనేది ఇంకా క్లియర్ చేయలేదు. మీకు ఇన్కమ్ ట్యాక్స్ కానీ కరెంటు బిల్లు కానీ మరే ఇతర సమస్యలు ఉన్నా కానీ అవి అధికారులు అప్రూవల్ చేయలేదు. అంటే వీరికి నిజంగానే ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పలేదు, వీళ్ళకి ఈ ప్రాబ్లం లేదు అని కూడా చెప్పలేదు. ఇట్లా చెప్పకపోవడంతో ఏమైందంటే ఈ 6 దశల ప్రాబ్లమ్స్ ఎవరికైతే వచ్చాయంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం ఒక సంవత్సర కాలంలో, అలాగే మెట్టా మాగాని కలిపి 15 ఎకరాలకు 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండడం, 4 చక్రాల వాహనం ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులను రావడం, మరి ఈ యొక్క ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ఈ సమస్యలన్నీ కూడా ఉన్నా కానీ వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకున్నారు. వాళ్ళకి లేవు, గ్రీవెన్స్ పెట్టుకుని వచ్చాయన్నమాట. గ్రీవెన్స్ పెట్టుకోవడంతో ఏమైందంటే వారి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా క్లియర్ చేస్తామని చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే అధికారులు అసలు ఇవి క్లియరే చేయలేదు. ఇంకా ఓపెన్ అనే చెప్పుంది, క్లోజ్డ్ అని చెప్పి రావాలి, ఓపెన్ అనే చెప్పుందనమాట. మరి ఓపెన్ అని చెప్పి ఉండడంతో మనకు చాలామందికి ఇంకా సమస్య పరిష్కారం కాలేదు. మరి ఇటువంటివన్నీ కూడా ఈ నెల 15వ తారీఖు లోపు ఈ గ్రీవెన్సెస్ అంతా కూడా క్లియర్ చేసి తర్వాత మీరు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉన్నా కానీ సచివాలయంలో ఒకసారి సంప్రదించండి. ఆల్రెడీ గ్రీవెన్స్ పెట్టుకున్న వారు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మిగిలినవన్నీ కూడా ప్రభుత్వం అయితే క్లియర్ చేస్తుంది. క్లియర్ చేసి మీకు ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల 15వ తారీఖు తరువాత నుండి కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా తల్లికి వందనం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది నిజంగా భారీ శుభవార్తనే చెప్తాను. మరి మన వాట్సాప్ ఛానల్లో కూడా వివరాలు అయితే పెట్టాను నేను, చూడండి. ఇక్కడ స్క్రీన్ పైన కూడా మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. ఈ విధంగా మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి. మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్ లింకు ఉంది, అందులో మీరు జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క మరిన్ని వివరాలు అయితే నేను మీకు అందిస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, మరిన్ని పథకాల సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.